హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Enlightway Healthy Life. Today special without oil mutton dum biryani. మా ఛానల్లో స్పెషల్ ఏంటంటే ఒక చుక్క oil లేకుండా వండటం. Second thing, special cooking dishes introduce చేయటం. మటన్ దమ్ బిర్యానీకి ముందుగా మటన్ని మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఒక కేజీ ఫ్రెష్ మటన్ తీసుకున్నాను. బిర్యానీ మసాలాలన్నీ తీసుకున్నానండి. ఇందులోకి వేసేస్తున్నాను. ఒక కప్పు పెరుగు కూడా వేస్తున్నాను. పెరుగు కూడా హోమ్ మేడేనండి. పసుపు, ఉప్పు, కారం, పుదీనా శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొన్ని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా. ఇవి జాజికాయ ముక్కండి, ఇది ఒక దాల్చిన చెక్క, కొద్దిగా మిరియాలు. ఇవి పొడి చేసి ఇందులో వేసుకుంటాను నేను. అవి మూడు పొడి చేసుకొని వేసుకోవాలండి. ఇంకా నిమ్మకాయ పిండుకోవాలండి. ఇలాగా వేసుకున్న మసాలాలు అన్నీ మటన్కి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఇలా ఉంచుకోవాలి. మటన్ని మ్యాగ్నేట్ చేసుకున్నానండి. ఆనియన్స్ అందులో వేయకుండా ఇలా విడిగా త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. ఇలా కట్ చేసుకొని ఆనియన్ పచ్చిమిర్చి ఇలా oil లేకుండా ఫ్రై చేస్తున్నాను. ఇందులో కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. చూడండి, మనం ఒక డ్రాప్ కూడా oil వేయలేదు. ఆనియన్స్ ఎలా ఫ్రై అయిపోతున్నాయో మనకి తెలుసు జనరల్గా వెజిటేబుల్స్లో మాయిశ్చరైజర్ అనేది ఉంటుంది అనేసి. చూడండి, oil వేయకపోయినా ఆనియన్లో ఉన్న ఆ మాయిశ్చరైజర్తోనే ఆనియన్ ఫ్రై అయిపోతుంది. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయండి చూడండి. ఇప్పుడు నేను ఇందులో మ్యాగ్నేట్ చేసి పెట్టిన మటన్ వేసేస్తాను. ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానండి, ఇది ఇందులో వేసేస్తున్నాను. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఈ మటన్ మనకి కుక్ అయ్యేలోపు ఎగ్స్ బాయిల్ చేసుకోవచ్చండి. ఎగ్స్ కానీ రైస్ కానివ్వండి, కొంచెం రైస్ ఎవరైనా వైట్ రైస్ తినే వాళ్ళ కోసం, వెజిటేబుల్స్ కానివ్వండి, శనగలు పల్లీలు మనం నానబెట్టుకుంటాం కదా, ఇట్లా స్టాండ్ పెట్టుకొని నేనైతే ఎగ్స్ క్యారెట్స్ పెట్టుకుంటున్నానండి. ఎగ్స్ అయితే మనం బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా నేనైతే ఇలా ఎగ్స్ ఇలా వాష్ చేసుకొని ఇలా ఉంచుతున్నాను అండి. నేను ఇప్పటి వరకు లో ఫ్లేమ్లో పెట్టే వంట చేస్తున్నాను. ఈ డిషెస్ స్పెషాలిటీ ఏంటంటే మనం లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని కుక్ చేసుకోవచ్చు. మటన్ కుక్ అయ్యేలోపు నేను రైస్ కూడా వాష్ చేసి పెట్టుకుంటున్నానండి. కేజీ మటన్ తీసుకున్నాను కదా, కేజీకి కేజీ బియ్యం తీసుకుంటున్నాను, బాస్మతి రైస్ అన్నమాట.
చూడండి, నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఎంత బాగా కుక్ అవుతుందో, ఫ్లేవర్ కూడా బాగా వస్తుందండి. ఒక డ్రాప్ కూడా ఆయిల్ వేయలేదు. మీరు చూస్తున్నట్లయితే చూడండి, ఇక్కడ ఆయిల్ మనకి మటన్లో ఆయిల్ ఉన్నట్టుగా వేసినట్టుగా అనిపిస్తుంది. ఆయిల్ కన్సిస్టెన్సీ అనిపిస్తుంది. ఒకసారి మటన్ ఎలా కుక్ అవుతుందో చూద్దాము.
మనకి.
ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉండదు. చూడండి మటన్ ఎలా కుక్ అయిందో. ఈ వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఎంత వచ్చిందో చూడండి. మటన్ని ఇలా ఒక fifteen to twenty minutes cook చేసుకొని పక్కన రైస్ కుక్ చేసుకుందామండి. వాటర్ మనకి బాయిల్ అయిపోయింది. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, కొంచెం పుదీనా మిక్స్ చేసుకొని కుక్ చేసుకుంటే బాగుంటుంది. ఇంతకుముందు మీకు మటన్ కుక్ ఎలా అవుతుందో నేను చూపించాను కదా, కొంచెం కూడా అడుగు అంటుకోలేదు. అదే మనం వేరే పాత్రలో ఒక చుక్క ఆయిల్ కూడా వేయకుండా వంట చేస్తే అది ఎలా అవుతుందో మీకు తెలుసు, మాడిపోతుంది, అలా అవుతుంది. That is power of Amway Queen vessels అండి. ఇలా కూడా అనుకుంటారు, నేనంతా మ్యాగ్నేట్ చేసి మటన్ కుక్ చేస్తున్నాను కదా, ఇంకా ఆయిల్ లేకపోతే ఏమవుద్ది అని. అలా ఏం కాదండి, నేను ఆయిల్ లేకుండా మటన్ కర్రీ కూడా వండి చూపిస్తాను. దానికోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మటన్ విషయానికి వస్తే చాలామంది ప్రెషర్ కుక్కర్లో ఎక్కువగా వండుతుంటారు. అలా వండటం వల్ల ఏమవుతుందంటే మటన్ అనేది మెత్తబడుతుంది, ఒక ప్రాసెస్లో కుక్ అవ్వదు, జస్ట్ మెత్తబడుతుంది అంతే. సో అలా అలా వండుకున్న మనం తింటుంటే అది మనకి ఎలా డైజెషన్ అవుతుంది చెప్పండి. సో ఈ ప్రాసెస్లో ఈ వెజిల్స్లో ఏమవుతుంది అంటే న్యూట్రిషన్స్ పోకుండా వైట్ లాక్ సిస్టంతో మనం ఈ వెజిల్స్లో కుక్ చేసుకోవచ్చు. రైస్ ఆల్రెడీ ఒక ఫార్టీ పర్సెంట్ కుక్ అయిందండి. నేను కొంచెం ఉడికిన కర్రీని విడిగా వేరే బౌల్లోకి తీసుకున్నాను. ఇలా థర్టీ పర్సెంట్ ఉడికిన రైస్ని వేసుకొని మళ్ళీ మధ్యలో కూడా నేను కర్రీ వేస్తాను. అలా అయితే బాగుంటుంది, మొత్తం మనం మిక్స్ చేసే పని లేకుండా సర్వ్ చేసుకోవచ్చు. అందుకని ఇలా వేసేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచితే బిర్యానీ మనకి రెడీ అవుతుంది.
Fifteen minutes later.
Biryani ready అయిందండి. రైస్ మటన్ వేసుకున్నాను కదా స్టెప్ బై స్టెప్. అలా వేసుకున్నాక ఒక ten to fifteen minutes లో ఫ్లేమ్లో స్టీమ్ చేసుకోవాలి. అలా స్టీమ్ చేసుకుంటేనే రైస్ కర్రీ అనేది మంచిగా కుక్ అవుతుంది. రైస్కి ఆ కర్రీ ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది అన్నమాట. చూడండి, ఒక్క చుక్క ఆయిల్ లేకుండా అడుగు కూడా ఏమీ అంటుకోలేదు. స్మెల్ అయితే చాలా బాగుంది అండి. mutton biryani రెడీ అయిపోయింది.
అన్నీ కరెక్ట్గా కుక్ అయిందండి మటన్ కూడా. రైస్ కూడా చూడండి ఎంత పువ్వుల్లాగా ఉంది రైస్ కూడా. బాయిల్ చేసుకున్న ఎగ్, కుక్ చేసుకున్న క్యారెట్ పీసెస్. పీస్ చూడండి ఎలా ఉడికిపోయిందో. ఇలా అంటే మెత్తగా వచ్చేస్తుంది. పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇప్పుడు టేస్ట్ చేస్తాను. చాలా బాగుందండి, సూపర్. మీరు కూడా ఇలా ట్రై చేసి ఆయిల్ లేకుండా ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Please subscribe my channel.